Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను గోంగూర చికెన్ చేయబోతున్నాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం ముందుగా అయితే మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగ, ఇలాచి, యాలకులండి. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చికెన్ అయితే తీసుకొని 2 నిమ్మకాయలని కూడా తీసేసుకోవాలండి. రసం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఇవి కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ వేసేసి ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ ఇందులో వేసేసుకోవాలండి. దీనిలోని వాటర్ అంతా పోయేంత వరకు కుక్ చేసుకోవాలండి. పైనుంచి కొంచెం ఉప్పు యాడ్ చేయండి, పసుపు కూడా యాడ్ చేయండి. ఇప్పుడు ఇది ఫ్రై అవుతూ ఉంటుంది. మనం వేరే ప్యాన్ పెట్టేసుకొని మళ్ళీ అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని మనం ముందుగా గోంగూర కడిగి పెట్టుకున్నానండి, దాన్ని ఇందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మసాలాని కూడా మిక్సీ చేసి పెట్టుకున్నానండి. చికెన్ కూడా కుక్ అయిపోయింది. ఇప్పుడు చికెన్ని పక్కకు తీసేసుకుందాం. చికెన్ తీసేసి ఇప్పుడు ఇదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్స్, ఇది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్ల కారం, మనం ముందుగా మిక్స్ చేసుకున్న మసాలా, పసుపు, ఉప్పు అన్నీ ఒక్కసారి కలిపేసుకోండి. కలిపేసుకొని ఇప్పుడు ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఉంచేసుకొని ఇప్పుడు మనం గోంగూరని ఇందులో వేసేసుకోవాలండి. వేసేసుకొని పూర్తిగా కలిపేసుకోవాలి. ఇది కూడా మసాలా అంతా గోంగూరకు పట్టే విధంగా. ఇప్పుడు చికెన్ కూడా వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకుందామండి. కలిపేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాతనే డబ్బాలోకి ఎత్తాలండి. ఇప్పుడైతే నేను నిమ్మరసం పైనుంచి చల్లారిన తర్వాత వేసేస్తున్నాను. వేడి పైన అస్సలు వేయకూడదండి, బూజు వచ్చేస్తుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం.
ఎంతో టేస్టీ టేస్టీగా ఉంది మన గోంగూర చికెన్ అనేది రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇంట్లో మనం ఎక్కడికైనా జర్నీలకు వెళ్ళినప్పుడు ఈ విధంగా చేసి పెట్టుకొని తీసుకొని వెళ్తే హ్యాపీగా తినేసేయచ్చండి. ఇంకా నేనైతే రైస్లో టేస్ట్ చూసేస్తున్నానండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉంటుందండి. చాలా సూపర్గా అయితే ఉంటుంది ఇది. కొంచెం అన్నంలో కూడా, ఎక్కువ అన్నంలో కొంచెం వేసేసుకొని కూడా తినేసేయచ్చు. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. నాకైతే సూపర్గా అనిపించింది. వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి.